హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ ఆరు మరియు చిత్రగుప్తుల వారు మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే నాకు పునర్జన్మ కావాలి అంటే మరి మనం ఇప్పుడు వెళ్ళక తప్పదా గుప్తా గారు అంటే, అవునమ్మా తప్ప వెళ్ళకు తప్పదు బాలిక అనేసి అంటూ ఉంటారనమాట. అయినా ఇంకొకటి ఏంటి అంటే నీ అస్థికలు గంగలోన నిమజ్జనం చేస్తేనే నువ్వు నీకు పునర్జన్మ ఉంటుంది కాబట్టి అది వాళ్ళు చేయాల్సి ఉంటుంది అని అంటే, అవునా గుప్తా గారు, మరి ఆ పని అయితే ఎవరు చేయగలరు, ఎవరు చెప్పగలరు వాళ్ళకి? అయినా ఆయనైతే నా అస్థికల్ని గంగలో నిమజ్జనం చేయడానికి ఒప్పుకోడు అనేసి అంటూ ఉంటే, దానికి ఒక ఉపాయం ఆలోచిస్తాను ఆలోచించాను బాలిక అని అనడంతో అప్పుడే గుప్తా గారు అయితే వేషం మార్చేసుకుంటారనమాట. ఆ వేషం ఏంటబ్బా అంటే సాధు వేషం అనమాట. సాధులాగా ఒక స్వామీజీలాగా వేషం మార్చుకొని ఇంటికి వెళ్తారనమాట. అలా వెళ్ళగానే అమర్ గారు అయితే అమర్ కిందికి వచ్చేసి సాధు గారిని ఏంటి ఏంటి స్వామి ఇక్కడికి వచ్చారు మా ఇంటికి, ఏం అవసరం అని అంటే, మీతో కొద్దిగా మాట్లాడాలి అనేసి గుప్తా గారు అంటే, సరే ఇక్కడ కూర్చోండి అనేసి కూర్చోపెట్టి మాట్లాడుతూ ఉంటాడనమాట. ఏంటి స్వామి అని అనడంతో అప్పుడే గుప్తా గారు ఏమంటారంటే, మీ ఇంట్లో ఒకరి అస్థికలు ఉన్నాయి కదా అని అనడంతో, అవును అవును స్వామి, మా ఆవిడ అస్థికలు అవి, మా ఆవిడ చనిపోయిండే అస్థికలు, అందుకే మేము ఇంట్లోనే ఉన్నాయి అనేసి అనడంతో గుప్తా గారు అయితే అప్పుడే ఏమంటారు అంటే, మరి ఆ అస్థికల్ని మీరు గంగలో నిమజ్జనం చేయాలి అని అనడంతో అందరూ షాక్లో ఉండిపోతారనమాట. కానీ మనోహరి మాత్రం చాలా అంటే చాలా సంతోషపడుతుందనమాట. అంటే ఆ అస్థికల్ని గంగలో నిమజ్జనం చేసేస్తే ఆరు పీడ వదిలిపోతుంది అనేసి సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అలా అనడంతో ఎందుకు ఎందుకు గుప్తా గారు, ఎందుకు స్వామి గారు అంటే, మా ఆవిడ అస్థికల్ని గంగలో నిమజ్జనం చేయకపోతే ఏం జరుగుతుంది మా ఆవిడికి అనేసి అనడంతో అప్పుడే గుప్తా గారు ఏమంటారు అంటే, మీరు మీ ఆవిడ అస్థికల్ని గంగలో నిమజ్జనం చేయకపోతే ఆవిడికి అంటే మీ ఆవిడికి పునర్జన్మ ఉండదనమాట. పునర్జన్మ ఉండక ఉండదు కాబట్టి మీరు ఆ అస్థికల్ని గంగలో కలపాలి అంటే నిమజ్జనం చేయాలి అని అనడంతో ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉంటాడనమాట. అప్పుడే మరి అంటే ఇక్కడితో వదిలేస్తే కలిపేలా లేరు వీళ్ళు అనేసి మళ్ళీ ఏమంటాడు అంటే, మీ ఆవిడ అంటే మీ ప్రేమ ఉంటే మీరు అస్థికల్ని నిమజ్జనం చేసేసేయండి, మీ ఆవిడికి పునర్జన్మ రావాలి అని అనుకుంటూ ఉంటే నిమజ్జనం చేయండి అనేసి గుప్తా గారు అంటూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.